ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మహోన్నతమైనటువంటి విశేషములలో శ్రీచక్రమునను గురించినటువంటి విశేషములు మనం వింటూ ఉన్నాం. శ్రీచక్రము యొక్క దివ్యమైనటువంటి సమస్తమైనటువంటి విశేషములు నవ ఆవరణముల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. శ్రీచక్రము ఎలా ఉంటుంది? బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మా మన్వస్త్రనాగదళ షోడశ పత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయాః. అమ్మవారి యొక్క ఐదు ఆవరణలను మనం నిన్న చెప్పుకున్నాం. ఈవేళ షష్టావరణం, దీనిని అంతర్దశారం అని కూడా పిలుస్తారు. పుణ్యమైనటువంటి విశేషములలో పది కోణములు కలిగినటువంటి ఆకారంతో ఈ ఆవరణ ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ పదిని నిగర్భయోగినులు అని పిలుస్తారు. నిగర్భయోగినులు శాక్తేయంలో అంటే శక్తిని పూజించేటువంటి వాటిలో ప్రధానమైనటువంటి శ్రీచక్రం చాలా గొప్పది. ఇది అన్ని యంత్రములలో శ్రీచక్రమును మించినటువంటి యంత్రము లేదు. షష్ట ఆవరణ మనం చెప్పుకుంటూ ఉన్నాం. వీళ్ళకి ఈ నిగర్భయోగినులకి ఒక్కొక్కళ్ళకి నాలుగు చేతులు ఉంటాయి. నాలుగు చేతులలో వజ్రము, శక్తి, తామరం, చక్రం ధరించి ఉంటారు. వీరి పేర్లే ఈ పది పేర్లు ఏమిటి అంటే సర్వజ్ఞ, సర్వశక్తి, సర్వ ఐశ్వర్యప్రద, సర్వజ్ఞానమయీ, సర్వవ్యాధి వినాశిని, సర్వాధారస్వరూప, సర్వపాపహర, సర్వానందమయీ, సర్వరక్షాస్వరూపిణి, సర్వేప్సితార్థప్రదా. ఈ పది పేర్లతో అమ్మవారు ప్రకాశిస్తుంది. దీనికి సంబంధించినటువంటి ముద్ర ఏమిటి అంటే సర్వమహాంకుశ.
ముద్ర. రౌద్రరసంతో క్రోం అనేటువంటి బీజంతో అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటుంది ఇక్కడ. ఆ తరువాత సప్తమావరణం, దీనినే వసుకోణం అంటారు. వసుకోణం అంటే ఎనిమిది కోణములు కలిగి ఉంటుంది. ఈ ఎనిమిదే అసలైనటువంటి మనకు లలితా సహస్రనామంలో వశిన్యాది దేవతలే లలితా సహస్రనామాన్ని అమ్మవారి అనుగ్రహం వల్ల వాళ్ళ నోటి నుండి వచ్చింది అంటారు. రకరకాలైనటువంటి అక్షరములకు అధిదేవతలు కూడా వీళ్ళే. అకారాది సమస్తమైనటువంటి వర్ణములు. సప్తావరణంలో వసుకోణం ఎనిమిది కోణములు కలిగి ఉంటుంది. ఈ ఆవరణలో ఎనిమిది వాగ్దేవతలు అంటారు వీటిని. వాగ్దేవతలు అంటే రహస్య శక్తులు వీళ్ళే. వీరు రక్తశోక కాంతి కలిగినటువంటి వారై శరీర కాంతితో ప్రకాశిస్తారు. నాలుగు చేతులు ఉంటాయి. వీరి చేతులలో బాణం, విల్లు, వీణ, పుస్తకము ధరించి ఉంటారు వీళ్ళు. వీళ్ల పేర్లే వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌలిని. ఈ దేవతలు సామాన్యమైనటువంటి దేవతలు కాదు. ఈ దేవతలు అమోఘమైనటువంటి శక్తివంతులైనటువంటి దేవతలు వీళ్ళు. వీళ్ళే వసినీ దేవతలు. ఇప్పుడు మనం అక్షరాలు ఉంటాయి కదా, అ ఆ ఇ ఈ ఉ ఓ ఇవి ఉన్నాయే. ఆ నుండి ఆహా, అం ఆహా అంటామే మనం, అ ఆ ఇ ఈ అచ్చులని. ఈ అక్షరములకు అధిదేవతలు ప్రథమ వర్గలో ఎనిమిది విభాగాలుగా చేశారు. ఈ ఎనిమిది విభాగాలలో అధిదేవతలే వీళ్ళు. అందుచేతనే అమ్మవారిని గనక ఉపాసించినటువంటి వారికి వాళ్ళ యొక్క వాక్కులలో అమ్మవారు ప్రవేశించి వాగ్ఝరి అత్యద్భుతమైనటువంటి రీతులలో అక్షర విన్యాసాలు కవుల యొక్క ఘంటాలలో జాలువారడానికి కారణము కూడా వీళ్ళే. కవులు దేనికని అద్భుతమైనటువంటి వర్ణనలు చేస్తారు. కాళిదాసాది కవులు, వ్యాసాది మునీంద్రులు, మహనీయులు, ఎందరెందరో కవులు, వాళ్ళ కవితా విన్యాసాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? అఆల దగ్గర నుంచి, అక్షరాల నుంచే వచ్చినాయి.